ఈ సంవత్సరం వాతావరణం అప్పటికప్పుడే మారిపోతుందండి. ఎండ వచ్చింది కదా, బట్టలు తెచ్చి ఎండలో వేసుకుందాం అనుకుంటే అప్పటికప్పుడే మబ్బేసేస్తుంది. చూడండి, ఇప్పటివరకు ఎర్రటి ఎండ కాసింది, ఇక వర్షాలు పోయాయేమో అనుకున్నాం, మళ్ళీ మబ్బేసేసిందండి. వేసినంత మాత్రాన వర్షం వస్తుందని కూడా లేదు, మళ్ళీ ఆ మబ్బులు తేలిపోతాయి, మళ్ళీ ఎండ వస్తుంది. అప్పటికప్పుడే ఉరుములు మెరుపులు, ఎక్కడ చూసినా వరదలండి. ఎప్పుడు వరదలు ముంపులు రాని ప్రదేశాల్లో కూడా ఈ సంవత్సరం వరదలు రావడం చూసాం కదండి. కానీ మన పనులు ఆగవు కదా, టైం ప్రకారం మన పనులు మనం చేసుకోవాలి. కానీ అక్టోబర్ కూడా వచ్చేసింది. వాతావరణంలో వేడి తగ్గిందంటే అది లేదు. ఎండాకాలంలో వేడి ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఉక్కపోసేస్తుంది, అప్పటికప్పుడే వేడెక్కుతుంది. బయట పనులు చూసుకోవడానికి వెళ్దామంటే ఎక్కడ వర్షం పడిపోతుందో, ఎక్కడ రోడ్లు నిండిపోతాయో వర్షం నీళ్ళతోటి. చూస్తున్నాం కదండి, స్కూటర్లు కార్లే కొట్టుకుపోతున్నాయి. మనం ఎంత అండి, వర్షాలు తగ్గాక చూసుకుందాంలే అంటే ఏ పనులు ఆగుతాయి చెప్పండి. మనుషుల్లో మార్పు వస్తున్నట్టు ప్రకృతిలో కూడా మార్పులు వస్తున్నాయంటే ఇదేనేమోనండి. బ్రేక్ఫాస్ట్ అయింది, వంట చేసుకోవాలి కదా, ఇక మన పనులు మనం చేసుకోవాలి కదా.